Welcome to CJTV. ఈరోజు ఉదయం వేకువజామున పవన్ కళ్యాణ్ అర్ధాంగి anna lezhneva శ్రీవారిని దర్శించుకోవటం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్యనే రీసెంట్గా పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడైనటువంటి mark shankar పవనోవిచ్ సింగపూర్లోని స్కూల్లో సమ్మర్ క్యాంపులో అగ్ని ప్రమాదానికి గురైనటువంటి సంఘటన మనకందరికీ తెలిసిందే. అయితే ఈ అగ్ని ప్రమాదం సందర్భంగా ఆయన క్షేమంగా ఆ యొక్క యాక్సిడెంట్ నుంచి బయటకు రావడంతో పవన్ కళ్యాణ్ అర్ధాంగి tirupati వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. ఆ మొక్కు తీర్చుకునేందుకే ఈరోజు Tirupatiలో ఆ మొక్కు తీర్చుకునేటువంటి సందర్భంగా తలనీలాలు కూడా అర్పించారు. అంతేకాకుండా మధ్యాహ్నం వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భోజనం కూడా చేశారు. ఆ యొక్క అన్నదానానికి 17 లక్షల రూపాయల వితరణ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. anna lezhneva పుట్టుకతోటే తను క్రిస్టియన్, అలాగే వాళ్ళ నాన్న ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా క్రిస్టియన్స్, రష్యన్స్. బేసికల్గా రష్యన్ అయినందుకు తరతరాలుగా వాళ్ళు క్రిస్టియన్ మతాన్నే అవలంబిస్తూ వస్తున్నటువంటి కుటుంబం. అయినప్పటికీ కూడాను తన భర్త పవన్ కళ్యాణ్ హిందూ కావడం, సనాతన ధర్మాన్ని అభిమానించటం, దాన్ని ఆచరించడంతో పవన్ కళ్యాణ్ భార్య అయినటువంటి anna lezhneva కూడా హిందూ ధర్మం పట్ల, సనాతన ధర్మం పట్ల ఎంతో ఆసక్తితోటి భక్తి శ్రద్ధలతో ఉండటం, అదేవిధంగా ఆ యొక్క హిందూ ధర్మాన్ని పాటించటం. అందులో భాగంగానే ఇప్పుడు tirupati వచ్చినప్పుడు కూడా ఎవరైతే నాన్ హిందూస్ ఉన్నటువంటి ఎవరైనా కూడా అక్కడ రిజిస్టర్లో డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. గత ప్రభుత్వం, గత పాలకులు కానివ్వండి, నేషనల్ లీడర్స్ కూడా కొంతమంది అక్కడ సైన్ చేయడానికి వెనకట్టం మనం తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ అర్ధాంగి అయినటువంటి anna lezhneva మాత్రం అక్కడ సంతకం చేసి సాంప్రదాయంగా పద్ధతి ప్రకారంగా ఏదైతే హిందూ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆచారాన్ని కూడా గౌరవిస్తూ పాటిస్తూ తలనీలాలు ఇవ్వడం జరిగింది. సో ఇది ఎంతో అభినందించాల్సిన విషయం. మత సామరస్యానికి కూడా ఇది ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఏ మతం అయినప్పుడు కూడా తను ఇష్టపడ్డటువంటి వ్యక్తిని వివాహం చేసుకున్నప్పుడు వాళ్ళ మతాన్ని కూడా గౌరవించాలి అనేది, పరమతాన్ని కూడా మనం సహృదయంతో స్వీకరించాలనేది మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇది అందరూ కూడా ప్రతి ఒక్క హిందువు కానివ్వండి, ప్రతి ఒక్క ఇండియన్ కూడా దీన్ని మనం గర్వించాల్సిన విషయం, దీన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం, ఆచరించాల్సిన విషయం. సో anna lezhneva గురించి మనకు తెలుసు. గతంలో కూడా తను ఈ రష్యన్ కావడంతో ఈ ఫ్యామిలీతో ఎలా ఉంటుందనేసి అందరూ కూడా అనుమానపడ్డటువంటి సంఘటన జరిగింది. స్టార్టింగ్లో ఎప్పుడైతే వివాహం చేసుకున్నాడో అప్పటి నుంచి కూడా ఒక రష్యన్ని చేసుకోవడం ఏంటనేది సర్వత్రా వినిపించింది. కానీ ఆ ఫ్యామిలీలో కలిసిపోయి తనకు పుట్టిన సంతానమే కాకుండా కూడా అకీరానందన్, ఆద్య ఇద్దరున్నారు. వాళ్ళని కూడా anna lezhneva తన సొంత పిల్లల్లాగా ఆదరించడం మనం చూసాం. సో ఏది ఏమైనా కూడా పవన్ కళ్యాణ్ అర్ధాంగి చేసినటువంటి ఈ యొక్క ఏదైతే Tirupati Venkateswara స్వామిని దర్శించుకోవడం కానివ్వండి, ఆ క్రమంలో తలనీలాలు ఇవ్వడం కానివ్వండి, తన యొక్క ఫొటోస్ వీడియోస్ మనం చూసాం. ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఒక ఉమెన్ అయి ఉండి తలనీలాలు ఇవ్వాలంటే చాలా సంకోచిస్తారు. అలాంటిది తను ఏమాత్రం సంకోచించకుండా తన తలనీలాలు ఇచ్చి తన యొక్క భక్తిని చాటుకుంటూ సిన్సియర్గా తను ప్రవర్తించినటువంటి తీరు అందరూ కూడా ఆశ్చర్యానికి ఆనందానికి గురయ్యారు. సో ఏది ఏమైనా కూడా ఇలాంటి సాంప్రదాయం కొనసాగాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబం అందరికీ ఆదర్శంగా ఉంది. ఇది పవన్ కళ్యాణ్ అర్ధాంగి తిరుమల దర్శనం సంబంధించినటువంటి వార్త. ఇంకో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJTV.